హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేము అయితే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో మేము మోడల్ విలేజ్కి వెళ్ళాం కదా, ఇంకా అక్కడి నుంచి బయలుదేరామన్నమాట. మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నామంటే వాట్ఫోర్డ్ ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాము. ఇస్కాన్ టెంపుల్ ఇంతకుముందు నా వీడియోస్లో పెట్టాను కదా, అక్కడికి వెళ్తున్నాం అనమాట. అంటే ఆ మోడల్ విలేజ్ నుంచి ఇస్కాన్ టెంపుల్ ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ అట్లానే ఉందన్నమాట. అందుకని చెప్పి అక్కడికి వచ్చాము.
సాక్స్ అయ్యి అదేను లెవెన్ లెవెన్.
కింద వెనకాల కింద ఉంటుంది అడుగున. లెవెన్ అంటే యూఎస్, అది యూకే టెన్ అప్పుడు. నాది నాది నైన్.
వైటే కదా ఫ్యాషన్ ఇప్పుడు అందరికి. వైట్ వైట్ షూనే ఫ్యాషన్ ఇప్పుడు.
వైట్ అంటే జాగ్రత్త మెయింటైన్ చేస్తే వైటే బాగుంటాయి.
అది తుడుచుకోవాలి రోజు, మెయింటెనెన్స్ ఉంది.
మురికి అదే అదే కడుక్కోవడం, వాష్ చేసుకోవడం అట్లా ప్రాపర్గా దాంట్లో వేస్తే
అవి కడిగినా పోవు ఒక్కోసారి అట్లా మెటీరియల్కి.
దానికి అది ఉంటుంది.
పోతాయిగా.
దేంట్లో వాషింగ్ మిషన్లో వేస్తావా?
ఆహా, సోపులు అంటుకుంటుంది.
వాషింగ్ మిషన్ వేయచ్చు షూ, ఎందుకు వేయకూడదు?
వెయ్యొచ్చు వెయ్యొచ్చు.
వేయకూడదు ఏమో, ఈ వేరే షూ ఏమో కానీ మామూలుగా చేసుకోవచ్చు.
అక్కడ దేని గురించి డిస్కషన్ అంటే మా హరన్నయ్య కొత్త క్రాక్స్ కొనుక్కున్నారనమాట. దాని గురించి దాని సైజ్ ఎంత అని చెప్పి మాట్లాడుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు వైట్ వైట్వి ఫ్యాషన్ కదా అని చెప్పి అనుకుంటున్నారు, కానీ వైట్ ఫ్యాషన్ కానీ వాటిని మెయింటైన్ చేయలేమని చెప్పి అనుకుంటున్నాము. ఇంక ఇక్కడ లోపల రాగానే ఆటో కనిపించింది అనమాట వీళ్ళకి, పిల్లలకి. అసలు ఏందో దాన్ని ఎప్పుడు చూడనట్టు, అంటే చైత్ర చరణ్ వాళ్ళు ఇండియాలో ఆటోలు ఎక్కడం అవన్నీ చేస్తూ ఉంటారు, కానీ ఏందో చాలా రోజుల తర్వాత ఆటో చూసామన్న ఫీలింగ్తో పిల్లలు పరిగెత్తుకుంటా వెళ్ళి ఎక్కుతున్నారనమాట. చైత్ర అంటుంది, ఇది ఇండియాలో ఆటో లాగే ఉంది, ఇండియాలో ఆటో లాగే ఉందని ఇంకా పిల్లలు ఎక్కి కూర్చున్నారనమాట. ఇంకా పైకి వెళ్తున్నాము. అసలు మెయిన్ అక్కడ మాకు బాగా ఇష్టమైంది ఏంటంటే, పోయినసారి వెజిటేబుల్స్ కొన్నాం కదా, ఆర్గానిక్ వెజిటేబుల్స్ అని చెప్పి ఆకుకూరలు, సొరకాయ అవన్నీ, సరే అవి ఉంటాయేమో తీసుకుందామని చెప్పి వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ కొత్తగా ఈ బెంచీలు వేశారు. ఇంకా పైకి వస్తే అక్కడ లేదనమాట. అంటే నేను చెప్తానే ఉన్నాను అనమాట, అవి మార్నింగే ఉంటాయి, ఈవినింగ్ టైం ఉండవు అని చెప్పి. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు కూడా మార్నింగ్ పొద్దున్నే ఉన్నాయి అనమాట, ఇంక ఈవినింగ్కి లేవన్నమాట అవన్నీ. అని చెప్తా ఉంటే కాదు ఉంటాయి ఉంటాయి అని చెప్పి శరత్ నన్ను నోటిచ్చి కొడతా ఉన్నాడు. ఇంకా అక్కడికి వచ్చినాక లేవన్నమాట అవి. ఇంకా ఇక్కడ దేవుడి దర్శనానికి వచ్చాము. వచ్చి అక్కడ లాన్ అంతా, అక్కడ ఏంటంటే బెంచెస్ మీద కూడా హరే కృష్ణ అని చెప్పి రాసిందనమాట వుడ్డుది. ఇంకా లోపలికి వెళ్ళాము. లోపలికి మామూలుగా మార్నింగ్ టైం అయితే లోపలికి వెళ్ళేటప్పుడు మనకి బొట్టు పెడతారు చూసారా, వాళ్ళు లైన్లో ఉన్న వాళ్ళకి అందరికి వచ్చి బొట్టు పెడతారనమాట. పిల్లలు దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు, బొట్టు పెడతారు బొట్టు పెడతారు అని చెప్పి. ఇంకా సాయికి, సాయి ఫస్ట్ టైం వచ్చాడు అనుకుంటే సాయికి చెప్తున్నారనమాట, సాయి అన్న అక్కడ బొట్టు పెడతారు బాగుండిద్ది అని చెప్పి చెబుతున్నారు. కానీ ఆ రోజు ఎవరు లేరనమాట బొట్టు పెట్టడానికి కూడా. ఇంకా లోపలికి వచ్చాము, దేవుడికి దండం పెట్టుకున్నాము. ఈ గ్రిల్స్ కూడా వేసి ఉన్నాయి అనమాట. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు మార్నింగ్ టైం అయితే ఆ గ్రిల్స్ కూడా ఓపెన్ చేసే ఉన్నాయి. ఇంకా దేవుడికి దండం పెట్టుకుని ఇంకా అందరం కొంతసేపు కూర్చున్నాము. ఇంకా వీళ్ళు అక్కడ కూర్చున్నారు, మేము కూడా అక్కడ కూర్చున్నప్పుడు భగవద్గీత అది ఒక ఆమె ఉందన్నమాట. ఆమె మామూలుగా ఇక్కడ వాళ్ళలాగే అనిపించింది. ఆమె పాడుతుంది అనమాట భగవద్గీత శ్లోకాలు. ఇంకా కొంతసేపు విని మళ్ళీ ఇంకా బయటకు వచ్చాము. బయటకు వచ్చి ఆ భగవద్గీత శ్లోకాల్లో ఏదో తెలుగు ఉందమ్మా అని చెబుతుంది chaithra. ఆ తెలుగు ఉండదుగా అమ్మ, అది ఏదన్నా సాంస్క్రిట్ పదం అట్లా ఏదన్నా అంటే ఇంకా ఏదో పుణ్యమో ఏదో వినిందంటే తెలుగు ఉందమ్మా అని చెప్పి అంటా ఉంది. ఇంకా సరేలే అని చెప్పి ఇంక దేవుడి దండం పెట్టుకుని వీళ్ళు ఏకాడికి అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి పార్కుకి వెళ్ళి ఆడుకుందాం, అక్కడ పార్క్ ఉండిద్ది కదా, అంటే ప్లే గ్రౌండ్ లాగా ఉండిద్ది కదా, ఇంకా అక్కడికి వెళ్ళి ఆడుకుందాం ఆడుకుందాం అంటా ఉన్నారనమాట. ఇంకా సరేలే అని చెప్పి మేము ఇంకా లోపలికి వస్తే ఇక్కడ ఇది అమ్ముతున్నారనమాట తేనె. ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా రకరకాలుగా తేనె అమ్ముతూ ఉన్నారు. మనం ఏదైనా టేస్ట్ చూడాలంటే అట్లా పుల్లలు ఉన్నాయి చూసారా, ఆ పుల్లలతో ఆ పుల్లలు కొంచెం టిప్పుకి కొంచెం ముంచిస్తున్నారనమాట. టేస్ట్ చేయండి అని చెప్పి ఇది ఆర్గానిక్ తేనె అని చెప్పి, అండ్ ఏదో న్యాచురల్గా మనకి ఏదన్నా కాఫ్ వచ్చినా అట్లాగా ఇది జింజర్ అట్లాగా వేసి తేనె అది అని చెప్పి చెబుతున్నారనమాట. మాకు టేస్ట్ చేయడానికి ఇచ్చారు. నేనైతే ఒకటే టేస్ట్ చేశాను. అది కొంచెం గొంతు ఏదన్నా నసగా అనిపించినా కొంచెం పో బాగుండిద్ది, అది అది తేనె తింటే బాగుండిద్ది అన్నట్టు అనిపించింది అనమాట అది. ఇంకా వీళ్ళు పిల్లలు కూడా తలా ఒకటి తీసుకొని టేస్ట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా సరే ఆమె చెప్తా ఉందన్నమాట, దీనివల్ల ఎన్ని యూజెస్ ఉంటాయి తీసుకోండి అని చెప్పి చెబుతూ ఉంది. ఇంకా సరేలే అని చెప్పి స హరన్నయ్యను శరత్తు చూస్తున్నారనమాట తీసుకుందామని చెప్పి. ఇంకా ఆమెని ఇంకొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారనమాట, ఇంకేం యూజెస్ ఉంటాయి అంటే రకరకాలు ఉన్నాయి కదా, వాటిలో ప్రతి దాని గురించి ఏమి అని అడుగుతూ ఉన్నారు ఇక్కడ. అని చెప్పు,
ఇది ఫుడ్, ఇది ఇమ్యూనిటీ ప్రొపెల్
రా హనీ విత్ ప్రొపో అంటే ఏంటిది ఇది ప్రొపోలిస్ అంటే?
బీసే తయారు చేస్తాయి అంటారు. యాక్చువల్గా ఇమ్యూనికి ఏదో చెప్పింది నాకు ఇమ్యూనికి
అది వైట్ వైట్ గా ఉండేది అదా?
అర్థం కాదు నేను తీసుకున్నా.
జస్ట్ ఎంత స్పూనే ఎక్కువ కూడా ఆమె దగ్గర ఉన్న చిన్న స్పూన్లో ఎంత కొంచెం కల్ ఆ చిన్న టిప్పు హాట్ వాటర్లో కలుపుకొని తాగమంటున్నారు అండ్ ఇమ్యూనిటీకి.
ఓ ఓకే ఓకే. టిప్పు అదే చిన్న అదే. అచ్చచ్చా.
ఎంత అంటే అది?
ట్వంటీ పౌండ్స్ ఇది
M L two fifty grams, పావు కిలో దాకా.
two fifty M L. అక్కడ వేరేదైతే పెద్దది డబల్ది ట్వంటీ పౌండ్స్ ఉంది. క్లియర్గా ఉంది చూడని మామూలు హనీ అది.
మామూలు హనీ అది.
హనీ ఒక్క లంచ్ తిన్నంత
అవునా?
శరత్ కూడా ఆమె చెప్పిన మాటలిని ఒకటి ఏదో బాటిల్ తీసుకున్నాడు. హరన్నయ్య కూడా సేమ్ అదే తీసుకున్నాడు, శరత్ కూడా ఒకటి తీసుకున్నాడు, తీసుకొచ్చి చూపిస్తున్నాడు అనమాట. దీనివల్ల ఏంది యూజ్ అని యూజ్ అంటే ఏదో చెప్తున్నాడు ఇమ్యూనిటీ పెరిగిద్దని అట్లాగా. ఇంకా అది వచ్చేసి ప్రైస్ ట్వంటీ పౌండ్స్ అంటే అంటే మన డబ్బుల్లో రెండు వేలు అంట. మామూలుగా నార్మల్ హనీ కూడా ఉందన్నమాట. ఆ హనీ ఏంటంటే ఇదేంటంటే two fifty grams twenty pounds ఉంది, అదేమో five hundred grams twenty pounds అనమాట. కానీ ఇంకా ఇది కొంచెము మనకి జలుబు చేసిన అట్లా బాగుండిద్దంట అని చెప్పారని చెప్పి అది తీసుకొని వచ్చాడు. అది పొద్దున్నే హాట్ వాటర్లో కొంచెం అసలు ఒక పావు స్పూన్ కూడా వేసి వేయనట్టు వేసుకొని తాగితే బాగుండిద్దంట. ఇంకా అందుకని చెప్పి శరత్ ఒకటి హరన్నయ్య ఒకటి తీసుకొని వచ్చారు. ఇంకా పిల్లలు ఇక్కడ ఆడుకుంటా ఉన్నారనమాట. ఇంకా సరేలే, అసలు బయట కూడా ఎండ బాగా ఉందన్నమాట, ఎండ కొడుతుంది అసలు. ఇంకా సరే ఈ పార్క్ లోపల కొంచెం నీడ ఉండిద్ది, సరే అక్కడ నీడలో ఉందాము అని చెప్పి వచ్చామన్నమాట. వచ్చి ఇంకా వాళ్ళు ఏంటంటే డిస్కస్ ఏం డిస్కస్ చేసుకుంటున్నారంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్దాము అని చెప్పి డిస్కస్ చేసుకుంటున్నారనమాట. అప్పటికి టైము సిక్స్ ఫార్టీ ఫైవ్ అట్లా అయిపోయింది. ఇంకా మామూలుగా అయితే అక్కడ ఈవినింగ్ సిక్స్కి ప్రసాదం అట్లా పెడతారనమాట. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు కూడా మార్నింగ్ ప్రసాదం తిన్నాము, మళ్ళీ పిల్లలు ఆడుకుంటూ ఉన్నారని చెప్పి మేము ఈవినింగ్ సిక్స్కి కూడా ప్రసాదం తిన్నాం అనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే ప్రసాదం లేదనమాట, పెట్టలేదు. ఇంకా ఆ రోజు అక్కడ ఒక పెళ్ళి జరుగుతూ ఉంది, అక్కడ పక్కన ఏదో కళ్యాణ మండపం లాగా ఉంది, దాంట్లోనే పెళ్ళి జరుగుతూ ఉంది. సో అందుకని చెప్పి ఇంకా ప్రసాదం అదేం పెట్టలేదంట. ఇంకా సరే సెవెన్ అట్లా అవుతుంది. ఇంక ఇక్కడ నుంచి సరే ఇంటికి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతే వన్ అవర్లో వెళ్ళిపోతాం, ఎయిట్ కల్లా వెళ్ళిపోతాం అనమాట. ఇంకా వీళ్ళు ఏమన్నారంటే ఇంక మళ్ళీ ఇంటికి వెళ్ళి డిన్నర్ చేసుకొని తినాలి కదా, ఎందుకు దారిలో ఎక్కడన్నా తినేసి వెళ్దామని చెప్పి చూస్తున్నారనమాట. మేమున్న దగ్గర నుంచి ఏ ఏదన్నా మంచి రెస్టారెంట్ అట్లా ఉందేమో అని చూస్తూ ఉన్నారనమాట. అక్కడ నుంచి ఏది చూసినా దూరంగానే అనిపిస్తుంది. సరే ఇంకా ఇంటికి వెళ్దాంలే అని చెప్తే కాదులే వెళ్దాము వెళ్ళి తినేద్దామని చెప్పి చూస్తూ ఉన్నారు. ఫైనల్గా ఒకటి ఫిక్స్ చేశారనమాట, అక్కడికి వెళ్తున్నాము.
ఏయ్, క్రాబ్ తింటా, స్నేల్స్ తింటా.
ఇంకా
క్రాబ్ తిన్నావా ఎప్పుడన్నా?
తింటా.
స్నేల్స్ తింటావా? జిడ్జిడ్గా నువ్వు మింగినా లోపలికి పోదే, అది బయటకే వస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే స్నేల్ కాబట్టి అది.
జిగటగా ఉండిద్దేమో.
నీ పెసరట్టే నచ్చదు అంటున్నావు, పెసరట్టు కంటే స్నేల్ హండ్రెడ్ టైమ్స్ ఎక్కువ ఇంకా సాగీగా ఉంటుంది.
అందుకే తింటా.
ఇంకా అక్కడ నుంచి బయలుదేరాము. బయలుదేరి ఎక్కడికి వెళ్తున్నామంటే హౌన్స్లో అని చెప్పి ఈ వాట్ఫోర్డ్ నుంచి వన్ అవర్ జర్నీ అనమాట. సరే అయినా అక్కడ ఫుడ్ బాగుండిద్ది అని చెప్పి బయలుదేరాము. ఇంకా అప్పటికి టైం సెవెన్ అయింది. సెవెన్ అయినా సరే అసలు ఎండ ఎంత కొడుతుందంటే అంత కొడుతుంది. ఇంకా ఈ హౌన్స్లో అనే దాంట్లో ఇప్పుడు సౌజన్య నందా గారు అని చెప్తాను సార్, వాళ్ళు ఉన్నారనమాట, కొన్ని ఇయర్స్ ఉన్నారు అక్కడ. ఇంకా అక్కడికి వెళ్ళాం. వెళ్ళి పార్కింగ్ దగ్గర పార్క్ చేసుకున్నాము. అక్కడ ఏంటంటే ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉండిద్ది అనమాట, హీత్రో ఎయిర్పోర్ట్. అక్కడ నుంచి ఫ్లైట్స్ చూసారు ఎంత కిందగా వెళ్తున్నాయి అసలు, చాలా కిందకి వెళ్తున్నాయి అనమాట. సౌజన్య అదే చెప్తుంది, సాయి చిన్నప్పుడు నేను ఇంకా వాడికి అన్నం పెట్టేటప్పుడు ఇట్లా బయటికి తీసుకొచ్చి ఆ ఫ్లైట్స్ చూపిస్తా తినిపించేదాన్ని, అసలు అసలు ప్రతి నిమిషానికి ఒక ఫ్లైట్ వెళ్తూ ఉండిద్ది అని చెప్పి చెప్పింది అనమాట. ఇంకా ఇక్కడ ఫుడ్ దగ్గరకు వచ్చాము. మేము అనుకున్నది ఇట్లా హైదరాబాద్ హౌస్ అని చెప్పి ఏదో ఉంది అక్కడ. ఇంక ఇక్కడ బయట అంతా పానీపూరి చాట్లు అవన్నీ అమ్ముతూ ఉన్నారు. ఇంక ఈ హైదరాబాద్ హౌస్కి వచ్చాము. అది అంటే మేము దాంట్లో చూసి వచ్చాం కానీ అంత చిన్నదనమాట, ఏంటి టేక్ అవే మామూలుగా పార్సిల్స్ తీసుకెళ్ళేదన్నమాట. ఇంకా అక్కడ లోపలికి వెళ్ళి చూస్తే అంతా అంటే ఫుడ్ అంతా ఉంది కానీ తినడానికి ప్రాపర్గా, అంటే మేము ఎక్కువ మంది ఉన్నాం కదా, ప్రాపర్గా ప్లేస్ లేదనమాట. మేము వెళ్ళేటప్పుడు కొంతమంది ఒక టేబుల్లో తింటా ఉన్నారు. ఇంకా మేము చాలామంది ఉన్నాం కాబట్టి ఒక త్రీ టేబుల్స్ అన్నా కావాలని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంకా ఇట్లా ఫుడ్ అంతా డిస్ప్లేలో పెట్టుందనమాట. సరే ఇది మరీ చిన్నగా ఉంది, ఇంకేదన్నా రెస్టారెంట్ ఉంటే కొంచెం పెద్దది ఉంటే అక్కడికి వెళ్ళి తిందాము అని చెప్పి ఫస్ట్ అసలు ఇంకా ఆర్డర్ ఇవ్వకుండా అక్కడే నుంచున్నాం. ఒకళ్ళు వెళ్ళి చూసి వచ్చారనమాట. చూసేస్తే వేరేది కూడా అట్లా బిజీగానే ఉందని చెప్పి చెప్పారనమాట. అప్పటికే ఇంకా మేము అక్కడికి ఎయిట్కి వెళ్ళాము. ఎయిట్ థర్టీ ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ తినాలా వద్దా తినాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నాం అనమాట. ఇంకా అప్పటికే ఆకలి బాగా ఆకలేస్తూ ఉందన్నమాట. నాకైతే అసలు ఆకలి అయ్యి ఆకలి కూడా చచ్చిపోయి అదొక తలనొప్పి అట్లా ఉందన్నమాట. ఇది పొట్టలో తిప్పుతున్నట్లు అట్లా ఉంది. ఇంకా వాళ్ళు ఏంటంటే ప్లేట్లు కూడా ఇవ్వలేదన్నమాట. ప్లేట్లు కూడా ఉండవంట వాళ్ళ దగ్గర. ఇట్లా టేక్ అవే బాక్సెస్లోనే ఇంకా మనం ఏదైనా బిర్యానీ అంటే ఒక్కొక్క పోర్షన్ అట్లా ఇచ్చారు. ఇంకా సరే మా వదిన వాళ్ళు సరే పక్కన ప్లేట్లు ఉన్నాయని తీసుకొస్తామని చెప్పి సౌజన్యాన్ని మా వదిన వెళ్ళొచ్చారనమాట. వెళ్ళి తీసుకొచ్చా తీసుకొచ్చే లోపు ఇంకా దాంట్లోనే తినేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఫస్ట్ అట్లా గేటు దగ్గర కూర్చున్నాక డోర్ తీసి ఉండేటప్పటికి చల్లగా అనిపిస్తుంది. ఇంకా సరే అని చెప్పి ఇట్లా లోపలికి వచ్చి కూర్చున్నారు. ఇంకా నేను నాకేంటంటే పొట్టలో తిప్పేస్తున్నట్టు అది ఒక తలనొప్పిలాగా అట్లా తినబుద్ధి కాలే, వామిటింగ్ వస్తున్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా అందుకని చెప్పి నాకు వద్దు అని చెప్పి ఇంకా కొంచెమే తినేసి ఇంకా నేను తినలేదనమాట. మా వదినాళ్ళు తిన్నావా అప్పుడే అంటే లేదు ఇట్లా నాకు తిప్పుతోందంటే ఎందుకు ఫుడ్ బాగాలేదా అన్నారు. టేస్ట్ అయితే బిర్యానీ బాగానే ఉంది కానీ నాకు అంటే మేము ఎర్లీగా తింటాం అలవాటు కదా మాకు ఇంటి దగ్గర సెవెన్ కల్లా తినేస్తాం కదా. ఇంకా అప్పటికి ఎయిట్ థర్టీ దాటిపోయింది. అది కాక మధ్యాహ్నం కూడా లంచ్ త్వరగా చేసేసామన్నమాట. ఇంకా ఆకలి అయ్యి ఇంకా ఆకలి చచ్చిపోయింది అనమాట. చచ్చిపోయి ఇంకా తలనొప్పి వచ్చేసి తినబుద్ధి కాలేదు, అదొక వామిటింగ్ ఫీలింగ్ లాగా ఉందన్నమాట. ఇంకా అక్కడ ఏంటంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ అట్లా వచ్చి తీసుకున్నారు. బిర్యానీ కూడా చాలా తక్కువ అనమాట. అసలు ఎంత అక్కడ రాసింది పోర్షన్ వచ్చేసి టూ ఫిఫ్టీ అంటే two pounds fifty pence two fifty rupees అని రాసింది. ఇంకా మేము తీసుకున్నది కొంచెం అంటే అదేమో మామూలుగా అందరికి తక్కువ ప్రైస్ బిర్యానీ అంట. ఇంకా వేరేది తీసుకున్నాం, అది ఒక్కోటి ఫోర్ పౌండ్స్ అంత తక్కువే పడింది అనమాట. ఇంకా అక్కడ నుంచి సద్దా అని చెప్పి సూపర్ స్టోర్ ఉంది దాని పక్కన. సౌజన్య వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు దీంట్లో ఎక్కువ అసలు వెజిటేబుల్స్ అని ఇవన్నీ ఇక్కడ తీసుకెళ్లే వాళ్ళమే, బాగుంటాయి రండి ఒకసారి చూద్దురంటే ఇంకా సరే అని కూరగాయలు అవన్నీ ఉంటే చూద్దామని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళాము. ఈ బయట అంతా ఇట్లా ఆకుకూరలు అవన్నీ బయట ఫ్రూట్స్ అట్లా అవన్నీ పెట్టుంది. ఇంకా లోపలికి వెళ్తే నాకు అప్పటికే కొంచెం తిక్క తిక్కగా ఉందనమాట. ఇంకా ఏం తీసుకోబుద్ధి కాలేదు. మా వదిన అంది బెండకాయలు ఉన్నాయి, బెండకాయలు కొంచెం తక్కువ ప్రైస్ ఉన్నాయి మన ఇంటి దగ్గర కన్నా అందనమాట. మా ఇంటి దగ్గర అయితే ఒక ఫైవ్ పౌండ్స్ ఉంది కిలో వచ్చేసి, ఇంక ఇక్కడ ఫోర్ పౌండ్స్ అట్లా ఉందన్నమాట. సరే బెండకాయలు తీసుకుందాంలే అని నేను కొన్ని బెండకాయలను, మా వదిన కొన్ని బెండకాయలు తీసుకుంది, కొన్ని కొబ్బరికాయలని అట్లా మా వదిన కొన్ని తీసుకుంది. నేను ఇంకేం తీసుకోలేదు మేడం, అది ఒక్కటే తీసుకున్నాను. ఇంక ఇక్కడ బీరకాయలు తీసుకుందాం అన్నా కానీ అంత ఫ్రెష్గా లేవన్నమాట, ఎండిపోయినట్లు అట్లా ఉన్నాయి. ఇంకా నేను అసలు ఇటు సైడు కూరగాయలు కూడా చూడలేదన్నమాట అసలు, అంటే ఇంకా తీసుకోదలుచుకోలేదు, ఇంకా నేను ఏం చూడలేదు. ఇప్పుడు వీడియో వీడియోలో చూస్తున్నాను అనమాట. ఇవన్నీ సౌజన్య తీసిన వీడియో. ఇంకా వీడియో చూస్తే ఫ్రెష్గానే ఉన్నాయి అనిపిస్తుంది. ప్రైసులు కూడా చూడలేదన్నమాట నేను. కొంచెం బాగున్నట్టయితే సరే చూసి ఏదైనా తెచ్చుకునేదాన్ని, ఇంకేం తీసుకొని రాలేదు. ఇంకా అక్కడ నుంచి బయలుదేరుతున్నాము. అంటే ఏదో అంత దూరం మంచి ఫుడ్ కోసం అంత దూరం వెళ్ళాం కానీ అంత సాటిస్ఫాక్షన్గా లేదనమాట మాకు. ఇంకా అక్కడ అక్కడికన్నా ఈస్ట్ టైం వెళ్తే ఇంకా ఎక్కువ వెరైటీస్ ఎక్కువ తినేవాళ్ళమేమో అనిపించింది. ఇంకా అక్కడ నుంచి బయలుదేరుతున్నాం. అప్పటికి నైన్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. మేము తినేసి షాపింగ్ అది చేసేసేటప్పటికి ఇంకా నైన్ థర్టీ అయ్యింది. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము.
You don't feel comfortable? You feel like
ఏమైంది?
Petrol అయిపోవచ్చింది, Petrol వచ్చింది.
after eating bone, chicken leg? Huh?
దగ్గరలో ఎక్కడ ఉన్నాయి చూడకపోయావా?
ఏమొచ్చింది?
చైత్ర నన్ను వెనక్కి కూర్చోమంది అనమాట. చైత్ర నాకు తిప్పుతూ ఉందమ్మా, వెనక్కి కూర్చుంటే ఇంకా ఎక్కువ తిప్పిద్ది, నేను ముందు కూర్చుంటానని చెప్పి కూర్చున్నాను. ఇంకా పెట్రోల్ ఏదో కొంచెం తక్కువగా ఉందని సరే ఇంకా దారిలో వెళ్ళే దారిలో కొట్టించుకుందామని చెప్పి పెట్రోల్ కొట్టించుకొని ఇంక ఇంటికి వచ్చాము. మేము వచ్చేటప్పటికి ఆ అన్నయ్యలు మాకన్నా ఒక టెన్ మినిట్స్ అట్లా ముందే వచ్చారనమాట. వచ్చి అన్నయ్యది కారు ఛార్జింగ్ పెట్టాలన్నమాట, అది కొంచెం దూరంగానే ఉండిద్ది. ఇంకా నైట్ అప్పటికే టెన్ ఫార్టీ ఫైవ్ అట్లా అయ్యిందనమాట. ఇంకా సరే శరత్ అన్నాడు, సరే నేను తీసుకో ఛార్జింగ్ పెట్టు అక్కడ, నేను వచ్చి మన కార్లో రిటర్న్ వద్దామని చెప్పి అన్నారు. ఇంక మమ్మల్ని ఇక్కడ మా వదిన వాళ్ళ దగ్గర దించారనమాట. ఇంకా అందుకని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము శరత్ కోసము.
ఖాళీగా ఉన్నప్పుడు రోజు స్లీప్ ఓవర్ దొబ్బిగానిలే chaithra.
ఇంకా స్లీప్ ఓవర్ ఎందుకంటారు దాన్ని?
సరే అందరూ చేర పడుకోండి వద్దు. సరేనా,
సరే అన్నయ్య, సరే వదినా, బాయ్. బాయ్ బాయ్.
బాయ్. వెళ్ళి పడుకోండి, మళ్ళీ రేపు పొద్దున్న లేవాలి.
అదే ఇంకా ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేటప్పటికి లెవెన్ థర్టీ అట్లా అయింది. అయినాక ఇంకా నైట్ బిర్యానీ తిన్నారు కదా, ఇంకా శరత్కి అది దప్పిక అవుతూ ఉందంట వాటర్. ఇంకా అందుకని చెప్పి సోడా ఉంటే కొంచెం లెమన్ లెమన్ సోడా లాగా కలుపుకొని తాగుతుంటే వీళ్ళ పిల్లలు కూడా నాన్న మాకు కొంచెం కావాలి కొంచెం కావాలని చెప్పి అంటున్నారనమాట. వద్దు ఎందుకు రా అంటే కొంచెం మాకు కూడా దాహంగా ఉందని చెప్పి ఇంక చెరొక చిన్న గ్లాసు పోసి తాగారు. తాగినాక బ్రష్ చేసుకుంటున్నారు, ఇంకా పడుకోవటమే అనమాట. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నాను, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.